ARUNACHALA SIVA. నా తల్లిదండ్రులకు జగత్తుకు తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులకు నమస్కారం. నా పేరు ANUSHA INDUDAR అండి. ఈరోజు జ్యోతిష ఫలితాల్లో గురువు ఉన్న స్థానం నుండి కర్మకారకుడైన శని ఉన్న స్థానం ఆధారంగా ప్రొఫెషన్లో ఎలా ఉంటుందో తెలుసుకుందాము. గురువుని భాగ్యకారకుడుగా చెప్పుకుంటాము. అదేవిధంగా శని శ్రమ మరియు ఒత్తిడికి కారణంగా చెప్పుకుంటాము. ఈ గురువు నుండి శని అష్టమంలో ఉన్నప్పుడు కర్మకారకుడు అష్టమంలో ఉండడం వల్ల భాగ్యకారకుడి నుంచి వృత్తిలో ఎదుగుదల లేకపోవడం, వృత్తిలో చెప్పుకోలేని సమస్యలు ఉంటాయి. అది ఎవరికీ చెప్పుకోలేనంత సమస్యలు ఉంటాయి. అంతేకాకుండా వృత్తిలో ఎంత శ్రమ చేసినా ఎదుగుదల ఉండదు. ఇటువంటి వారు వృత్తిలో అధిగమించాలంటే మనం గురువున్న రాశి నుంచి అష్టమం ఏమైందో, అంటే శని ఉన్న రాశి ఏదో ఆ రాశి సంబంధించిన వృత్తి చేపడితే బాగుంటుంది. ఉదాహరణకు వృశ్చికం జ్యోతిష్యము, అష్టమ మరణస్థానం కూడా కావడం వల్ల ఇన్సూరెన్సు, మైనింగ్ రంగంలోనూ, అదేవిధంగా జలాంతర్గాములుగాను, ఇంకా సెక్యూరిటీ ఏజెంట్లుగాను చేస్తే ఆ యొక్క వృత్తి వీళ్ళకి ఎంతో పైకి తీసుకొస్తుంది. అదేవిధంగా శని గురువు నుంచి రెండవ ఇంట్లో ఉంటే శని కర్మకారకుడు అతను వెనక గురువు ఉన్నాడు అంటే భాగ్యము వృత్తి యొక్క కర్మకారకుడికి ప్రోత్సహిస్తుంది, అంటే సపోర్ట్ ఇస్తుంది వెనకాల ఉండడం వల్ల. ఈ జాతకులు ఒక జాబ్ కోల్పోయినా ఇంకో జాబ్ రెడీగా ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళు జాబ్ చూసుకున్న తర్వాతే జాబ్ మానేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇది వృషభం రెండో ఇల్లు అవడం వల్ల బ్యాంకింగ్, ఫైనాన్స్, ఫుడ్ రిలేటెడ్, వాక్ సంబంధమైన వృత్తుల్లో త్వరగా పైకి వస్తారు. ఈ వృషభంలో శని రోహిణీ నక్షత్రం మీద ఉంటే అనూహ్యమైన రీతిలో తనకంటే సీనియర్ల కంటే తొందరగా పైకి వస్తారు. అంటే తన ఎంతో కాలం చేసిన సీనియర్ల కంటే పైకి వీళ్ళు తొందరగా వస్తారు జూనియర్ అయినా. ఇప్పుడు గురువు నుండి శని మూడో స్థానంలో ఉంటే, శని మూడో స్థానం అంటే గురువు బోధకు కారకుడు. అదేవిధంగా మిథునం అనేది కాలపుష్కరంలో మూడో స్థానం. ఏ యొక్క రాశి అయినా అది ఎన్నో స్థానమైనా మూడో స్థానం అయినప్పుడు అది మూడో రాశి యొక్క క్వాలిటీస్ ఎంతో కొంత పొందుతుంది. బోధకుడైన గురువు నుంచి శని తృతీయంలో ఉండడం వల్ల తృతీయం కూడా బోధన అనేది తెలియజేస్తుంది. కాబట్టి ఈ బోధన వృత్తి అయితే వీళ్ళకి చాలా పైకి తీసుకొస్తుంది జీవితంలో. అదేవిధంగా తృతీయ స్థానం చేతులను కూడా సూచిస్తుంది. చేతులతో చేసే వృత్తిని కూడా వీరికి ఉపయోగపడుతుంది. తృతీయం రాత కూడా కాబట్టి వీరు ఏదైనా రాసే వృత్తి కానీ, టైపిస్ట్ కానీ, అదేవిధంగా హాబీసే వీరి వృత్తిగా ఏర్పరచుకునే అవకాశం కూడా ఉంటుంది. గురువు నుండి శని నాలుగవ ఇంట్లో ఉన్నట్టయితే నాలుగవ ఇల్లు పోషణకి, నరిష్మెంట్కి అధిపతి. కాబట్టి వృద్ధాశ్రమాలు, హోటల్స్, గృహ నిర్మాణాలకి ఉపయోగపడుతుంది వృత్తిలో. ఆ వృత్తిలో వీళ్ళు పైకి రావడం జరుగుతుంది. మనం ఏ వృత్తి అయినా ఈ భావంతో పాటు ఆ వృత్తి కారకులను కూడా చూసుకోవాలి. ఉదాహరణకు అష్టమం అయితే కుజుడు మరియు శని చూసుకోవాలి. అదేవిధంగా ద్వితీయం అయితే శుక్రుడు మరియు చంద్రుని చూసుకోవాలి. తృతీయం అయితే బుధుడు, శని కుజులను చూసుకోవాలి. చతుర్థం అయితే చంద్రశుక్రులను చూసుకోవాలి. అంటే ఆ యొక్క బిజినెస్ సంబంధించిన ఆ వృత్తికి సంబంధించిన కారకులను చూసుకోవాలి. నా యొక్క ఉద్దేశం అది. శని మరియు గురువు ఉన్న నక్షత్రాల స్థితి ఆధారంగా కూడా, అంటే నక్షత్రంలో ఏదో ఒక నక్షత్రంలో ప్లేస్ అయి ఉంటాయి కదా గురువు మరియు శని, ఆ యొక్క నక్షత్రాల యొక్క కారకత్వాల ఆధారంగా, అంటే ఆ నక్షత్రం ఏ యొక్క స్వభావం కలిగి